Welcome to J P News.
Potegunta Arundhatiya వాడలోని ముప్పై మంది విద్యార్థులతో ఉన్న స్కూల్ని అగ్రకులస్తులు ఉండే ప్రాంతంలో పదహారు మంది విద్యార్థులు ఉన్న ప్రాథమిక పాఠశాలకు మూడు, నాలుగు, ఐదు తరగతులు పంపాలని అధికారులు పాఠశాలలను కలిపే విధానంకు స్వస్తి పలకాలని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మందా వెంకటేశ్వరరావు మాదిగ డిమాండ్ చేశారు. అరుంధతీయ వాడ స్కూల్ను పరిశీలించిన ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు గ్రామస్తులతో కలిసి మా స్కూల్ మాకే కావాలి, ఈ స్కూల్ వదిలిపోమని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ విద్యా కమిటీ చైర్మన్ కొమ్మినేని ఈశ్వరయ్య మాట్లాడుతూ వసతులు లేకున్నా ఒక్కరే టీచర్ ఉన్నా మా ముప్పై మంది అరుంధతీయుల పిల్లలకు ఈ స్కూల్కు తప్ప మరొక స్కూల్కు పంపలేమని, ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లలో ఆటోలు వాహనాలు దారి పొడవునా పశువులు మోటారు విద్యుత్ తీగలు ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్న పిల్లలను ఊర్లో స్కూల్కు తమకు పంపడం కుదరదని అన్నారు. ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు మందా వెంకటేశ్వరరావు మాదిగ మాట్లాడుతూ తల్లికి వందనం పేరుతో తల్లిదండ్రుల దగ్గర సంతకాలు తీసుకొని పాఠశాలలను కలిపేసేలా కనీసం స్కూల్ను మార్చే ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పకుండా దొంగ సంతకాలు పెట్టుకొని మూడు, నాలుగు, ఐదు తరగతులు గ్రామంలో ఉండే స్కూల్కు పంపాలని విద్యాశాఖ అధికారులు కూడా కుట్ర చేశారని ఈ పాఠశాల ఉపాధ్యాయురాలను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ముప్పై మంది విద్యార్థులున్న స్కూల్ను పదహారు మంది ఉండే ప్రాథమిక పాఠశాలకు వెళ్లాలనే ప్రతిపాదన విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పెడచెవిన పెడితే జిల్లా రాష్ట్ర స్థాయిలో ఈ పాఠశాల కలిపే విధానంపై ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
ఇచ్చిన ఉపాధ్యాయులను సస్పెండ్ చేయాలి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
కొనసాగించాలి పాఠశాలలు ఇక్కడే.
పోతేగుంట నేను సర్పంచ్. నాకు ఏమీ చెప్పలేదు సార్. నాకు అసలు తెలియదు సార్, స్కూల్ మార్చేదే తెలియదు సార్. నాకు స్కూల్ మార్చేట్టుకుంటే మేము ఎందుకు పనిస్తాం సార్? మా మా వాళ్ళలో బడి లేకుండా అది ఊ- ఊళ్ళోకి ఎందుకు పంపిస్తాము? మా ఊళ్ళో బడి ఉండాలి సార్ మాకు.
సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. నేను మాజీ చైర్మన్ సార్, బొమ్మ వనేశ్వరయ్య. గత నాలుగు ఎన్నో ఏళ్ళుగా, ముప్పై ఏళ్ళుగా మా ఊరు బడి ఇక్కడే ఉంది సార్. కానీ ఇక్కడ వసతులు లేని బడిలోనే మా పిల్లలందరూ చదువుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఉన్న వసతులు లేని బడుల నుంచి తీసి వేరే దగ్గర పంపాలంటే పంపడానికి మధ్యలో దోవలలో ఎన్నో వసతులు లేని రోడ్డు మీద పశువులు అవన్నీ వచ్చే వాహనాలు చాలా ఇబ్బంది పరంగా పడుతున్నారు సార్. పిల్లలు స్కూల్ పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి ఎన్నో స్కూల్లో ఎన్నో అభివృద్ధి అయి ఉంటాయి సైదాపురం మండలంలో. ఒక అభివృద్ధి చెందిన గ్రామాలలో పోతేగుంట గ్రామం ఒక మొదటిది సార్. ఒకసారి మా ఊరు పరి మా గ్రామంలో ఉన్న స్కూల్ పరిశీలించండి, మీరే చూడండి సార్.
ఒకసారి మా స్కూల్ని కూడా చూడండి సార్. వసతులు లేని బళ్ళు ఎన్ని ఉన్నాయి వాడు. ఎన్నోసార్లు ఇన్ఫార్మ్ చేసాం, ఎంఏకి అప్లై చేసాం, ఎన్నో చేసాం సార్. కానీ ఎప్పుడు కూడా మా స్కూల్కి ఎంక్వైరీ.
పోతేగుంట గ్రామవాసులని. ఇక్కడ మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి స్కూల్ జరుగుతున్నది. మా పిల్లకాయలు ఇక్కడనే స్కూల్ చదువుతున్నారు ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పుడు హఠాత్తుగా పైనుంచి జీవో వచ్చిందని చెప్పి తల్లిదండ్రులకి ఇంటిమేషన్ ఇవ్వకుండా, పేరెంట్స్ మీటింగ్ పెట్టకుండా, ఏమీ లేకుండా ఊళ్ళోకి పోయేసి చదవండి అని చెప్పి.
మందా వెంకటేశ్వరరావు మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జ్. స్కూల్స్ని మిర్జి చేసే విధానంలో భాగంగా మిర్జి చేస్తున్నామని సాగుతో మన పోతేగుంట అరుంధతి వాళ్ళు ఉన్నటువంటి స్కూల్ని ఇదే గ్రామంలోని అగ్రకులాలు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న స్కూల్కి కలుపుతున్నామని చెప్పేసి ఈ రోజున అది ప్రభుత్వం తీసుకున్న పాలసీ అని చెప్పేసి ఎంఈఓ గారు మరి డిప్యూటీ ఎంఓ ఎంఈఓ గారు ఈ రోజున మేము ప్రశ్నించటం వల్ల తెలియజేయటం జరిగింది. ఇది చాలా కుట్రతో చేసినటువంటి విధానం అని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక స్కూల్ని ఇంకొక స్కూల్లో కలిపేటప్పుడు ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని తల్లిదండ్రులతోనూ, ఆ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్తోనూ, అట్లానే గ్రామ పంచాయతీ సర్పంచ్తోనూ మరి ఈ స్కూలు టీచర్ కానీ మండల ఎంఈఓ కానీ వాళ్ళు మాట్లాడి వాళ్ళ అభిప్రాయం తీసుకున్న తర్వాత వాళ్ళు ఓకే కలపండి అని ఆమోదం తెలిపిన తర్వాతే మరి ఈ మిర్జి చేసే.